నమస్కారం. ఈరోజు మన చర్చలో ప్రభుత్వ పాఠశాలల ప్రయోజనాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన దగ్గర ముహమ్మద్ నసీర్‌ఉద్దీన్ గారు రాసిన ప్రభుత్వ పాఠశాలలు ఉత్తమ విద్యాభ్యాసం అనే మూల్యాధారం ఉంది.
అవును.
ఇందులో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల మధ్య తేడాలను రచయిత ఎలా విశ్లేషించారో చూద్దాం. అంటే ప్రైవేట్ స్కూళ్లల్లో ఇంగ్లీష్ మీడియం కొన్ని మంచి సౌకర్యాలుండొచ్చు, కానీ ఫీజులు మాత్రం చాలా ఎక్కువని ఆయన అంటున్నారన్నమాట.
అవును, ఆ ఫీజుల విషయం చాలామందికి ముఖ్యమైన పాయింట్ కదా.
మరి అలాంటప్పుడు ప్రభుత్వ పాఠశాలల వైపు రచయిత వాదనేంటి?
ఖచ్చితంగా ఖర్చొక్కటే కాదు, అంటే ఈ మూల్యాధారం ప్రభుత్వ పాఠశాలల ప్రయోజనాలు కేవలం డబ్బుకి సంబంధించినవి కాదని, ఇంకా చాలా ఉన్నాయని గట్టిగా చెబుతోంది.
అలాగా. అంటే ఆర్థిక వెసులుబాటు కాకుండా ఇంకా ఏమున్నాయి? ఉదాహరణకు ఉచితంగా ఇచ్చేవి కొన్ని చెప్పారు కదా.
అవును, పిల్లలకు యూనిఫాములు, పుస్తకాలు, నోట్బుక్లు ఇవన్నీ ఉచితంగా అందిస్తారని రాశారు.
అంటే ఇది కుటుంబాలకు కొంచెం భారం తగ్గినట్టే కదా?
నిజమే, ఆ ఆర్థిక సహాయం చాలా చాలా కీలకం. దానికి తోడు పిల్లల ఆరోగ్యం గురించి కూడా చెప్పారు చూడండి.
అవును, మధ్యాహ్న భోజనం గురించి.
ఆ భోజనం రుచిగా ఉండటమే కాదు, విటమిన్లు, ప్రోటీన్లు అన్నీ ఉంటాయట. పిల్లల పోషణకు ఇది ఎంత అవసరమో ఆయన నొక్కి చెప్పారు.
పోషకాహారం సరే, మరి పిల్లలు ఆడుకోవడానికి, శారీరకంగా యాక్టివ్గా ఉండటానికి ఏమైనా ఉందా?
ఉంది ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో చాలా విశాలమైన ఆటస్థలాలుంటాయని రచయిత అంటున్నారు.
ఓ.
పిల్లలు స్వేచ్ఛగా ఆడుకోవడానికి, వ్యాయామం చేయడానికి ఇది చాలా ముఖ్యం. వారి శారీరక అభివృద్ధికి బాగా ఉపయోగపడుతుంది.
సరే, ఇవన్నీ బాగున్నాయి, ఆటలు, భోజనం. కాని అసలు విషయం బోధన నాణ్యత సంగతేంటి? టీచర్ల గురించి ఏమంటున్నారో ప్రైవేట్ స్కూల్స్తో పోలిస్తే?
ఆహా, ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్. ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లంటే వాళ్ళు సరైన శిక్షణ పొందిన వాళ్ళు ఉంటారని ఈ మూల్యాధారం స్పష్టం చేస్తోంది.
శిక్షణ అంటే ఎలాంటి శిక్షణ?
అంటే చూడండి, టీఈటీ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటాం కదా, అది. అలాగే టీటీసీ, బీఈడి, ఎంఈడి ఇలాంటి కోర్సులు, పరీక్షలు పాసైన వాళ్లే ఉంటారు. కేవలం డిగ్రీ ఉంటే సరిపోదు, బోధించడానికి కావాల్సిన స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంటారు.
అంటే వీళ్ళు కేవలం పాఠాలు చెప్పడమే కాకుండా ఇంకేమైనా చేస్తారా? ఆ ట్రైనింగ్ వల్ల పిల్లలకు అదనపు ప్రయోజనముంటుందా?
మీరు సరిగ్గా అడిగారు. రచయిత ప్రకారం ఈ ట్రైన్డ్ టీచర్లు ఎకడమిక్స్తో పాటు పిల్లల నైతిక వికాసం మీద కూడా దృష్టి పెడతారు.
నైతిక వికాసం అంటే ఎలా?
ఇక్కడే రచయిత ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. ప్రతిరోజు చివర్లో నైతిక విద్య అని ఒక క్లాస్ ఉంటుందట.
ఓ, అలాగా.
అవును, ఇది పిల్లల్ని మంచి పౌరులుగా, బాధ్యతగల వ్యక్తులుగా తీర్చిదిద్దడానికే అని ఆయన ఉద్దేశం. అంటే ఇది కేవలం చదువు కాదు, పిల్లల సమగ్ర అభివృద్ధిపై ఫోకస్ అన్నమాట.
ఆహా, అంటే ప్రభుత్వ పాఠశాలలను కేవలం చదువు చెప్పే చోటుగా కాకుండా పిల్లల మొత్తం పర్సనాలిటీని డెవలప్ చేసే కేంద్రాలుగా చూస్తున్నారన్నమాట రచయిత.
అవును, ఆయన అభిప్రాయం అదే.
అంతేకాదు, ప్రభుత్వాలు కూడా ఈ స్కూళ్లని డెవలప్ చేయడానికి, అంటే మౌలిక సదుపాయాలు మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటున్నాయని కూడా ఇందులో ఉంది.
ఇన్ని మంచి విషయాలున్నాయి కాబట్టేమో రచయిత నసీరుద్దీన్ గారు తల్లిదండ్రులకి ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నారు.
అవును, అదేమిటంటే?
పిల్లలకు మంచి, నాణ్యమైన, ఒక రకంగా చెప్పాలంటే సమగ్రమైన విద్య కావాలంటే ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించండి అని ఆయన కోరుతున్నారు.
ముగింపుగా చూస్తే ఈ మూల్యాధారం ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో దొరికే ఉచిత సదుపాయాలు, క్వాలిఫైడ్ టీచర్లు, నైతిక విద్యకు ఇచ్చే ప్రాముఖ్యత, అలాగే ఆట స్థలాలు లాంటి వాటి గురించి బాగా వివరిస్తోంది.
మరి ఇవన్నీ కలిసి రచయిత పదే పదే అంటున్న సమగ్ర విద్య అనే కాన్సెప్ట్కి ఎలా కనెక్ట్ అవుతున్నాయి?
చూడండి, సమగ్ర విద్య అంటే కేవలం పుస్తకాల్లో ఉండే జ్ఞానం కాదని రచయిత ఉద్దేశ్యం. శారీరక ఆరోగ్యము ఆటస్థలాలు, మధ్యాహ్న భోజనం వల్ల, నైతిక విలువలు ఆ ప్రత్యేక తరగతుల వల్ల, నాణ్యమైన బోధన శిక్షణ పొందిన టీచర్ల వల్ల, ఇవన్నీ కలిస్తేనే పిల్లల సంపూర్ణ వికాసం సాధ్యం.
అవును.
ఆర్థిక వెసులుబాటుతో పాటు ఈ అన్ని రకాల ప్రయోజనాలే ప్రభుత్వ పాఠశాలలని ఆకర్షణీయంగా మారుస్తున్నాయని ఆయన గట్టి నమ్మకం.
నిజంగా ఆలోచించాల్సిన విషయమే ఇది.
ఇది మనల్ని ఇంకో ఆలోచన వైపు తీసుకెడుతుంది కదా. ఈ మూల్యాధారంలోని అంశాలు చూశాక కేవలం డబ్బు, అకాడమిక్ స్టాండర్డ్స్ మాత్రమే కాకుండా పిల్లల సంపూర్ణ ఎదుగుదల కోసం ఒక స్కూల్ని ఎంచుకునేటప్పుడు మనం ఇంకా ఏ ఇతర ముఖ్యమైన అంశాల్ని పరిగణనలోకి తీసుకోవాలి అంటారు?